SSTV news కు స్వాగతం.
పదో తరగతిలో పరీక్ష రాసే విద్యార్థులు ఆందోళనకు గురి కాకుండా ప్రణాళికతో పరీక్ష రాస్తే విజయం వరిస్తుందని పలువురు ఉపాధ్యాయులు సూచించారు. పల్నాడు జిల్లా చేజర్ల గ్రామంలోని ఎస్వీఎస్ఆర్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు సమావేశం నిర్వహించారు. పరీక్షలలో పాటించాల్సిన మెళకువలపై ఉపాధ్యాయులు పలు సూచనలు చేశారు. సమయానికి ముందుగానే పరీక్షా కేంద్రానికి హాజరు కావాలని, ప్రశ్నాపత్రం 1కి 2 సార్లు చదివి అర్థం చేసుకుని పరీక్ష ప్రారంభించాలని, చక్కని చేతి రాతతో అర్థమయ్యేలా రాయాలని సూచించారు. బ్లూ, బ్లాక్ పాయింట్ పెన్లనే మాత్రమే వినియోగించాలన్నారు. జవాబుకు ముందుగా ప్రశ్న, దానికి సంబంధించిన నంబర్ తప్పనిసరిగా వేయాలన్నారు. మాస్ కాపీయింగ్కు పాల్పడి జీవితం పాడు చేసుకోవద్దన్నారు. జవాబు పత్రం ఇన్విజిలేటర్కు ఇచ్చే ముందు హాల్ టికెట్ నెంబర్ సరిచూసుకొని జవాబు పత్రాలన్నీ జాగ్రత్తగా జత చేసి ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలు ఎస్ లలిత, ఎస్టియు రాష్ట్ర నాయకులు గణిత ఉపాధ్యాయుడు గేరా మోహన్ రావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పఠాన్ మల్లిక, చెరుకూరు వెంకటేశ్వర్లు, ఏసిహెచ్ వెంకట్రావు, షేక్ మస్తాన్వలి, బత్తుల సుందర్రావు, షేక్ హబీబ్, షేక్ గౌస్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ మిత్రులందరికీ నా నమస్కారం. విద్యార్థులందరికీ శుభాభినందనలు. మరి గత సంవత్సర కాలంగా మీరు నేర్చుకున్న అంశాలన్నింటినీ కూడా మరి పేపర్ మీద పెట్టే సమయం ఆసన్నమైంది. వచ్చే సోమవారం నుండి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి. ఆ ఎగ్జామినేషన్లో మీరు మేము నేర్చుకున్న అంశాలన్నింటినీ సమగ్రంగా రాసి మరి అందరూ 100% పాస్ అయ్యి మరి మీ తల్లిదండ్రులకు, మన ఉపాధ్యాయులకు, పాఠశాల గ్రామానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. పరీక్షలు అంటే ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మరి మీరు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఎన్నో పరీక్షలు రాశారు. అలాగే ఇది కూడా ఒక ఎగ్జామ్ లాంటిది. మరి పరీక్షలు 24 గంటలు చదవద్దు, కంటికి విశ్రాంతి తీసుకోవాలి, మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. మరి నేర్చుకున్న మన పరీక్ష రాసిన తర్వాత మీరు మళ్ళీ డిస్కషన్ చేయొద్దు దాని గురించి. మన తెలుగు పరీక్ష అయిపోగానే తర్వాత పరీక్ష ఏంటో దాని గురించి చదువుకోండి చక్కగా. హిందీ తర్వాత ఇంగ్లీష్ పరీక్ష గురించి చదువుకోండి, తర్వాత మ్యాథ్స్, తర్వాత పిఎస్, ఎన్ఎస్, సోషల్ స్టడీస్. పూర్తి 7 పరీక్షలు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీరు అప్పుడు సమీక్ష చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు మీరు ముఖ్య పాయింట్లు మనం రాసేటప్పుడు కూడా ఎక్కువ పేజీలు రాయాలని వద్దు. మనం విషయాన్ని మనం అక్కడ పెట్టాలి, పేపర్ మీద పెట్టాలి. ఒక్క పేజీలో రాసిన విషయం అర పేజీలో రాసిన మన ప్రశ్న తగ్గ సమాధానం మనం రాయాలి. అంతేగాని ఎక్కువ పేజీలు రాస్తే ఎక్కువ మార్కులు వస్తాయని అలా ఒక పేజీలో 4-5 లైన్లు అట్లా రాయొద్దు. మీకు ఒక పేజీకి వచ్చి 20 లైన్లు రాయాలి. ప్రశ్న అంటే జవాబు ఒక పేజీకి 20 లైన్లు తగ్గకుండా రాయాలి. అట్లా రాయండి.
హ్యాండ్ రైటింగ్ కూడా గుండ్రంగా స్పష్టంగా అర్థమయ్యే విధంగా రాయండి. హెడ్లైన్స్ పెట్టే కాడ హెడ్లైన్స్ పెట్టండి. డయాగ్రామ్స్ గీసేటప్పుడు మాత్రం పెన్సిల్తోనే గీయండి, పెన్నును ఉపయోగించవద్దు. ఇక్కడ మీరు ఎగ్జామ్లో బ్లూ పాయింట్ లేదా బ్లాక్ పాయింట్ పెన్ను మాత్రమే వాడాలి, రెడ్ పాయింట్ పెన్ను వాడకూడదు. అవన్నీ గమనించుకోండి. మరి పరీక్ష హాల్కి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్ చెప్పే సూచనలన్నీ పాటించండి. పరీక్ష పత్రం ఇచ్చిన వెంటనే పరీక్ష మొదలు పెట్టకుండా ఒక పావు గంట సేపు మొత్తం ప్రశ్న పత్రాన్ని క్షుణ్ణంగా చదవండి. అర్థం చేసుకొని చదివి తర్వాత మీకు ఏ ఏ ప్రశ్నలు మనకిచ్చిన ప్రశ్న పత్రాన్ని మీకు బాగా వచ్చిన ప్రశ్న మొదలు పెట్టండి. మన ప్రశ్న పత్రం ఒకటి నుంచే.
సంవత్సరం అంతా కష్టపడిన దానికి ఎంత కష్టపడ్డాము అనేది పక్కనుంచితే రేపు మండే మీరు పేపర్ మీద ఏం పెడతారనేదే ఇంపార్టెంట్. కాబట్టి ఎక్కువ టెన్షన్స్కి గురవ్వద్దు, ఓకేనా? ఎక్కువ టెన్షన్ పడకుండా ఆరోగ్యం కూడా జాగ్రత్త కాపాడుకుంటూ ఇప్పటి వరకు ఏవైతే చదివారో అవే చదవండి, కొత్త వాటి జోలికి వెళ్ళొద్దు. బాగా చదవండి, బాగా రాయండి, జాగ్రత్తగా రాయండి. ఈరోజే న్యూస్ పేపర్లో ఒక ఇన్సిడెంట్ వచ్చింది. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ చూసి రాస్తుంటే 8 మందిని డిబార్ చేశారంట 5 5 ఇయర్స్కి. కాబట్టి మనకు కూడా అలాంటివి జరగవచ్చు, 10thలో కూడా జరుగుతాయి. కాబట్టి అలాంటి పిచ్చి పనులు ఏం చేయకుండా జాగ్రత్తగా మీకు తెలిసింది రాసుకోండి, ఓకేనా? వచ్చిన క్వశ్చన్స్ మంచిగా blue pen black pen use చేసి జాగ్రత్త క్వశ్చన్ నెంబర్ వేయండి. మెయిన్గా ఎంత బాగా రాసినా క్వశ్చన్ నెంబర్ వేయకపోతే మార్క్స్ పడవు. ఈ అంశాలన్నీ గుర్తుపెట్టుకుని ఈరోజు చక్కగా నిద్రపోయి మండే ప్రశాంతంగా వెళ్ళి ఎగ్జామ్స్ బాగా రాయండి. All the best.
ఇన్ని రోజుల నుంచి మనం చాలా హార్డ్ వర్క్ చేసాము, అలాగే స్టడీ అవర్స్ నిర్వహించుకున్నాము. సో దాని అన్నింటికి మనం పడిన కష్టం మొత్తానికి మనకి రిజల్ట్ రాబోయే టైం అన్నమాట ఇది. సో ఆల్రెడీ మేము క్లాసెస్లో ఏ సబ్జెక్ట్ టీచర్స్ ఆ సబ్జెక్ట్ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నింటినీ ఫాలో అవుతూ మీరు ఎగ్జామ్స్ బాగా రాస్తారు అని ఆశిస్తున్నాను. So all of you all the best.